హైదరాబాద్ దుండిగల్ మున్సిపల్ పరిధిలోని చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో కాలేజీలను ఆక్రమించి కట్టారని హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. అయితే పిటిషన్ మేరకు గతంలో భవనాలు కూల్చివేశారు. చెరువు స్థలంలో నిర్మించిన కాలేజీ శాశ్వత భవనాలు, షెడ్లు, పార్కింగ్ ఆక్రమించినట్లు హైడ్రాకు ఫిర్యాదులు అందినట్లు తెలుస్తోంది. దీంతో రెవెన్యూ అధికారులు నోటీసులు ఇచ్చినట్లు సమాచారం. హైదరాబాద్ దుండిగల్ మున్సిపల్ పరిధిలోని చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో కాలేజీలను ఆక్రమించి కట్టారంటూ హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. అయితే పిటిషన్ మేరకు గతంలో భవనాలు కూల్చివేశారు. చెరువు స్థలంలో నిర్మించిన కాలేజీ శాశ్వత భవనాలు, షెడ్లు, పార్కింగ్ ఆక్రమించినట్లు హైడ్రాకు ఫిర్యాదులు అందినట్లు తెలుస్తుంది. దీంతో రెవెన్యూ అధికారులు నోటీసులు ఇచ్చినట్లు సమాచారం. ఇక ఇదే విషయానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి ఆర్కే అందిస్తారు లైవ్ లో. ఆర్కే,
అయితే శ్వేత, ఏదైతే ఇప్పటికే హైడ్రా తన దూకుడునైతే కొనసాగిస్తుంది. ఇప్పటి వరకు కూడా దాదాపుగా 50 మందికి పైగా లిస్టు మొత్తాన్ని కూడా రెడీ చేసుకోవడం జరిగింది. అందులో భాగంగానే చిన్న చెరువు ఏదైతే మొత్తం కూడా ఇటు మల్లారెడ్డికి సంబంధించిన వ్యవహారం కావచ్చు, లేకపోతే ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఏరోనాటికల్ ఇంజనీరింగ్ ఏవైతే ఉన్నాయో ఈ రెండు ఇంజనీరింగ్ కళాశాలలు కూడా తమ పరిధికి మించి అంటే ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో కబ్జాలు చేసి నిర్మాణాలు చేపట్టారు, కళాశాల నిర్మాణాలు చేపట్టారంటూ కూడా హైడ్రాకు పెద్ద ఎత్తున ఫిర్యాదులు అయితే రావడం జరిగింది. ఈ ఫిర్యాదులను స్వీకరించిన హైడ్రా అక్కడ రెవెన్యూ ఇరిగేషన్ అధికారులకైతే సూచించడం జరిగింది. ఈ పట్టాలు ఏవైతే పట్టా భూములు అంటూ కూడా వాటన్నిటి కూడా నిర్మాణాలు చేపట్టారు, వాటిపైన ఫోకస్ చేయాలంటూ కూడా ఇరిగేషన్ అధికారులకైతే hydra commissioner ranganath సూచించడం జరిగింది. ఏదైతే చిన్న చెరువుకు సంబంధించిన సర్వే నెంబర్లు 408, 482, 486 ఈ మూడు సర్వే నెంబర్లో దాదాపుగా 10 ఎకరాలకు పైగా ఈ కట్టడాల షెడ్లను అలాగే నిర్మాణాలను చేపట్టినట్టు కూడా గుర్తించడం జరిగింది. వీటికి సంబంధించిన నోటీసులను కూడా ఇప్పటికే ఇవ్వడం జరిగింది. మర్రి రాజశేఖర రెడ్డికి సంబంధించిన కళాశాలలు ఏవైతే ఉన్నాయో ఎంఎల్ఆర్ఐటి వాటికి సంబంధించిన ఫిర్యాదు, వాటికి సంబంధించిన వీటిని అయితే ఇవ్వడం జరిగింది. వీటన్నిటితో పాటు అక్కడ ఉన్న ఈ రెండు ఇంజనీరింగ్ కళాశాలలకు సంబంధించి గతంలో రెవెన్యూ అధికారులు ఏరోనాటికల్ ఇంజనీరింగ్ సంబంధించిన కొన్ని షెడ్లను అయితే కూల్చివేయడం జరిగింది. కాకపోతే ఇంకా బఫర్ జోన్ అలాగే ఎఫ్టీఎల్ ఈ రెండు పరిధుల్లో కూడా నిర్మాణాలు ఉన్నాయంటూ కూడా చాలా మంది స్థానికులు హైడ్రాకు ఫిర్యాదు చేయడం జరిగింది. దీంతోనే వీళ్ళకైతే నోటీసులు ఇవ్వడం జరిగింది. వీళ్ళు నోటీసులు ఇచ్చిన తర్వాత వీళ్ళు ఎలాంటి రెస్పాన్స్ ఇస్తారో, అదే సమయంలో హైడ్రాక్ నేరుగా ఏమైనా చెప్తారా, లేకపోతే ఇరిగేషన్ అధికారులకు ఈ భూములకు సంబంధించిన వ్యవహారంలో, అంటే చెరువు భూమికి సంబంధించిన కబ్జా వ్యవహారంలో ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తారనేది ఆసక్తిగా మారింది. మరోవైపు కబ్జాకి సంబంధించిన నిర్ధారణ చేసుకున్న హైడ్రా అధికారులు మాత్రం ఈ రెండు కళాశాలకు సంబంధించిన అక్రమ నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూల్చడానికైతే సిద్ధమైనట్టు సమాచారం అందుతోంది. దానికి సంబంధించిన మొత్తం సిబ్బందిని అలాగే బుల్డోజర్లు అన్నింటిని కూడా రెడీ చేసుకుంటున్నట్టు కూడా తెలుస్తుంది. ఏదైతే బఫర్ జోన్ పరిధి ఉందో ఆ బఫర్ జోన్ పరిధితో పాటు ఎఫ్టీఎల్ ని కూడా ఆక్యుపై కూడా చేయడం జరిగింది. ఈ రెండు జోన్లను ఆక్యుపై చేశారు కాబట్టి వీటికి సంబంధించిన మొత్తం కూల్చివేతలకైతే రంగాన్ని సిద్ధం చేసుకుంటున్నట్టయితే తెలుస్తుంది. గతంలో కూడా మల్లారెడ్డికి సంబంధించిన కళాశాలలు ఏవైతే ఉన్నాయో వాటిపైన పెద్ద ఎత్తున ఆరోపణలు రావడం జరిగింది. సూరారం, మేడ్చల్ ఈ పరిసర ప్రాంతాలు మొత్తం కూడా దాదాపుగా మల్లారెడ్డికి సంబంధించిన సంస్థలు చాలా వరకు కూడా చెరువులనే కబ్జా చేసి కట్టడం జరిగింది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న సమయంలో అప్పటి కాంగ్రెస్ నేతలంతా కూడా దీనిపైన పెద్ద ఎత్తున పోరాటం చేయడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం మనం చూసుకుంటే మాత్రం వాటికి సంబంధించిన ఇరిగేషన్ అధికారులు వాళ్ళకి నోటీసులు జారీ చేయడంతో పాటు వీటికి సంబంధించిన బఫర్ జోన్, ఎఫ్టీఎల్ పరిధుల్లో ఏవైతే నిర్మాణాలు చేపట్టారో వాటన్నింటిని కూడా కూల్చివేసేందుకైతే అధికారులు అన్ని ఏర్పాట్లు అయితే చేసుకున్నారు. సో ఓవరాల్ చూసుకుంటే మాత్రం ఖచ్చితంగా రెండు ఇంజనీరింగ్ కళాశాలకు, ముఖ్యంగా మల్లారెడ్డికి సంబంధించిన సామ్రాజ్యం ఏదైతుందో ఆ సామ్రాజ్యాన్ని కూలగొట్టేందుకైతే ఎక్కడ అక్రమ కట్టడాలు ఉన్నాయో వాటిని కూలగొట్టేందుకైతే పూర్తి స్థాయిలో హైడ్రా అయితే సిద్ధమైందని చెప్పాలి. Shweta.
Right RK, thanks for the updates.